రుచిగా ఉండేటువంటి చిన్న ఉల్లిపెళ్ళ సాంబార్ రెసిపీని షేర్ చేస్తున్నానండి ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ అనమాట ఎంత చిన్నగా ఉంటాయి మీకు తెలిసిందే దీంతో సాంబార్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి ఉల్లిపాయలకు ఒక రకమైన రుచి ఉంటుంది అనమాట చాలా టేస్టీగా ఉంటుంది దానికి కానీ ఫస్ట్ కందిపప్పు బాయిల్ చేసేసుకున్న కప్పు కందిపప్పు తీసుకున్నాను దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని వన్ ఇష్ త్రీ రేషయోలో వాటర్ యాడ్ చేసుకుని త్రీ విజిల్స్ వేయి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది పప్పు చల్లారే లోపు నేను ఉల్లిపాయలు అన్నిటికీ విధంగా పొట్టి తీసుకున్నానండి ఇది ఒక్కటే టైం టేకింగ్ అనమాట మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ ఇంకా దీంతో పాటు పచ్చిమిర్చి తరుగు టమాటా తరుగు కొత్తిమీర కరివేపాకు కొబ్బరి తురుము ఇంకా దీంతో పాటు చిన్న ఆరెంజ్ సైజు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటామండి ఇవన్నీ ఇంకా రెడీగా ఉన్నాయి ఇప్పుడు బాణాలు పెట్టేసుకుని వాటిన టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చాపచ్చా దంచుకున్న వెల్లు డబ్బులు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పావు టీ స్పూన్ ధనియాలు పావు టీ స్పూన్ మెంతులు ఎన్నిమిర్చి ముక్కలు కొంచెం కరివేపాకు వేసుకుని ఈ తాలింపు అంతటిని దోరగా వేయించుకుంటామండి ఇది చక్కగా వేగి మంచి అరోమా వస్తున్నప్పుడు దీంట్లో మీకు కావాలంటే ఇంగువే యాడ్ చేసుకోండి లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు నేనైతే యాడ్ చేయట్లేదు కానీ ఇంగు ఫ్లేవర్ బాగుంటుందండి ఇంకా ఇది మంచిగా వేగింది దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను ఇదే మూట్లో ఒక ఐదారు పచ్చి పిచ్చి యాడ్ చేసుకున్నానండి ఇది కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నామండి ఈ రెసిపీలో ఇందాక చెప్పినట్టు ఈ ఉల్లిపాయలకి పొట్టు తీయడమే టాస్క్ అండి మిగతా పన్నెండు అంతా కూడా చాలా చాలా ఈజీ ఈ ఆనియన్స్ వల్ల ఈ సాంబార్ కి మంచి రుచి వస్తుంది అందుకని చిన్న ఉల్లిపాయలతో సాంబార్ అన్నాం కదా ఇది మనకి ముద్ద ముద్దకి చక్కగా ఉల్లిపాయలు వస్తూ ఉంటాయి అనమాట తింటున్నప్పుడు భలే ఉంటుంది అసలు డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీ అంతేకాకుండా మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మీరు చేసే ఆ లైక్ ఎంత ఎంకరేజ్మెంట్ ని ఇస్తుంది ఇప్పుడు ఇంకా వంటలోకి వెళ్ళిపోదాము ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నానండి కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అదే విధంగా క్యూబ్స్ లా కట్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను నేను ఇక్కడ ఇంక ఇప్పుడు పాటు కొత్తిమీర తరుపు కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుంటామండి పప్పు చక్కగా చల్లారిపోయిందండి దాన్ని నేను మిక్సీ జార్ గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా పేస్ట్ లాగా ఈ ఉల్లిపాయలు టమాటా మిశ్రమం కూడా చక్కగా మగ్గిపోయింది ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పప్పును వేసుకుని సరిపడా వాటర్ కూడా వేసుకుని చక్కగా దీన్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం గడ్డితో మొత్తం కలుపుకుంటాం అనమాట చక్కగా మిక్స్ చేసుకుంటామండి మీకు సాంబార్ ఎంత తిక్కుగా ఎంత తిన్గా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ ని యాడ్ చేసుకోండి సరిపోతుంది నేను ఆల్మోస్ట్ ఒక ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి సాంబార్ మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం లో ఉంటే బాగుంటుంది అనమాట ఇంక ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో ఇంకొంచెం కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి సువాసన మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట అదే విధంగా ఒక టేబుల్ స్పూన్ నిండా సాంబార్ కూడా వేసేసుకున్నాను వేసుకుని మొత్తం అంతా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకుంటున్నానండి ఇంక ఇదే ఈ మాత్రం బెల్లం వేసుకున్నానండి మీకు బెల్లం అవుతుంటే కనుక స్కిప్ కూడా చేయొచ్చు బెల్లం వేయడం వల్ల స్వీట్నెస్ రాదు కానీ మనకి అన్ని రుచులు చక్కగా ఎన్హాన్స్ అవుతాయి అండి అదే విధంగా కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకున్నాను ఇప్పుడు ఒక పది నిమిషాల పాల్ని ఇస్తామండి అసలు అది మరుగుతుంటేనే ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది చాలా బాగుంటుంది అనమాట ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయి ఎంత బాగుంటుందో చెప్పలేను అరిటి అరిటికి కూడా మనకి ఉల్లిపాయలు తగులుతూ ఉంటాయండి అలా ఉంటేనే బాగుంటుంది ఎక్కువ మాత్రం లో ఉల్లిపాయలు వేసుకోవాలి చిన్న ఉల్లిపాయలు ఇంకా సాంబార్లో ఉడికినటువంటి ఉల్లిపాయలు మంచి జ్యూసీగా భలే బాగుంటాయండి చాలా బాగుంటాయి అనమాట మంచిగా మరగని ఇస్తున్నాను ఇక్కడ ఇంకా ఆల్మోస్ట్ మరిగిపోయిందండి ఇంకా ఒక రెండు నిమిషాల్లో ఇంకా దించేస్తాను అనమాట ఇంకా లాస్ట్ లో ఇంకొంచము కొబ్బరి తురుము యాడ్ చేసుకున్నానండి సాంబార్ చక్కగా మరిగిపోయింది ఇది వైట్ రైస్ లోకి అదే విధంగా ఇడ్లీకి ఉప్మాకి ఇ కాంబినేషన్ లో తిన్నా సరే భలే బాగుంటుంది ఇంకా వైట్ రైస్ లో ఇటు వేడి చిన్న ఉల్లిపాయలు సాంబార్ వేసుకుని అలా పొగల ఉండగానే తింటూ ఉంటే ఉంటుందండి అద్భుతం అనమాట అద్భుతమైన రుచితో ఉంటుంది ప్రతి ముద్దని కూడా మీరు ఎంజాయ్ చేస్తారు డెఫినెట్ గా రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీకు చాలా చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మళ్ళీ సరికొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను అంతవరకు సెలవు మీ అరుణ